సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ధైర్యముగా నున్న ఎడల మనము జయము పొందడమనేది జరుగుతుంది. సమస్యలను ఎదుర్కొనుటకు ధైర్యమనేది కావాలి. ప్రభువు కొరకు సాహసకార్యాలు చెయ్యాలి అంటే ధైర్యమనేది కావాలి. బలమైనటువంటి పరిచర్య మనము చెయ్యాలి అంటే ధైర్యమనేది కావాలి. మన ఎడల నిందమోపు దుష్ట మనుషులను జయించుటకు ధైర్యమనేది మనకు కావాలి. అపవిత్రాత్మలను జయించటానికి ధైర్యమనేది ఉండాలి. ఈ విధంగా మనము ధైర్యంగా ఉండడం దేవుని యొక్క చిత్తం. సాతాను యొక్క కుయుక్తులలో ప్రథమమైనది ఏమిటి అని చూడగలిగితే వాడు ప్రజలను భయపెట్టడమే. మనుషులలో ఉన్న ధైర్యాన్ని వాడు పోగొట్టడమే. కాబట్టి ఎక్కడ కానీ అపవాదైనటువంటి సాతానునికి మనం భయపడకుండా ధైర్యాన్ని కలిగిన వ్యక్తులుగా మనము ఉండాలి. అయితే మృగరాజు అనబడు సింహం మరో జీవిని జయించుటకు మొట్టమొదటగా అది గర్జించడం జరుగుతుంది. సింహ గర్జనను బట్టి అడవి అంతా కూడా వణికిపోతుంది. అడవి మృగములు ధైర్యాన్ని కోల్పోయి ఇటు అటు కూడా పరిగెత్తి చివరికి సింహము యొక్క ఎదుటికే రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున సాతాను పాపము చేయటానికి అనేక మంది వ్యక్తులను ప్రేరేపించుచూ ఉంటున్నాడు. పాపము ధైర్యాన్ని చెడగొట్టేస్తుంది. మనము ఆత్మ సంబంధమైన బలమును కూడా కోల్పోవడము జరుగుతుంది. అప్పుడు అపవిత్రాత్మలను తరిమి వేయలేక అవి దాడి చెయ్యనేమో అనే కలవరము కూడా మనకు ఏర్పడుతుంది. చిట్ట చివరికి మనం అపజయపాలయ్యేటువంటి పరిస్థితి కూడా ఎదురు కావడం జరగగలుగుతుంది. గమనించవలసిన విషయం, మృగములన్నిటిలో కూడా ధైర్యము కలిగింది సింహము. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు అని వాక్య భాగములో మనము చదువుకున్నాము. ప్రభునందు ప్రియమైన వార్లారా, శ్రమదినమందు మనము కృంగిన ఎడల మనము చేతగాని వర మగుదుమని ఇరవై నాలుగు పది సమి సామెతల్లో మనము చూడగలం.
గమనించాలి, ఎక్కడ కానీ మన జీవితంలో ధైర్యాన్ని పోగొట్టుకొని భయానికి ఎక్కడ కానీ జీవితములో మనము చోటు ఇవ్వకుండా మళ్ళా మనము చూచుకునే వ్యక్తులుగా మనముండాలి. యుద్ధరంగములోని సైనికునికి గొప్ప ఆయుధముగా ఉండేది ఏమిటి అంటే ధైర్యము ఒక్కటే. కాబట్టి లోకము, శరీరము, సాతానుతో యుద్ధం చేయవలసిన పరిస్థితులు మనకుండడం జరుగుతుంది. అటువంటి పరిస్థితులలో ధైర్యాన్ని కలిగి లోకాన్నైనా శరీరాన్నైనా సాతానునైనా జయించేటువంటి వ్యక్తులుగా మనముండాలి. ఎక్కడ కానీ వాని చేతిలో మనము ఓటమి పాలయ్యేటువంటి పరిస్థితి రాకూడదు. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, మనకు ఇజ్రాయేలు యొక్క దేశాన్ని చూస్తే చిన్న దేశమే అయినను అక్కడి ప్రజలు చూడగలిగితే వారెంతో ధైర్యవంతులు. నేడే కాదు, మనము పాత నిబంధన కాల చరిత్రను చూడగలిగితే వారు ఎంత ధైర్యం కలిగిన వారో దాన్ని మనము వర్ణించలేము. ఆ దేశము యొక్క చుట్టూ విస్తారమైనటువంటి అరబ్బీ దేశాలు ఎన్నో చుట్టుముట్టి వారికి ఎంతగా భయాన్ని పుట్టించే రీతిగా ఉండినా వారు ఏమాత్రం కానీ భయపడకుండా వారు ధైర్యంగా ఉండడం అనేటువంటిది ఇదెంతో గొప్ప విషయమై ఉంటున్నది. వారి ధైర్యము, జ్ఞానము, సాహసము, యుద్ధ నైపుణ్యత ప్రపంచాన్నే ఆశ్చర్యములో ముంచివేస్తూ ఉంటున్నది. అటువంటి గొప్ప ధైర్యం కలిగినటువంటి వ్యక్తులు ఇజ్రాయేలుల యొక్క ప్రజలు. ఈరోజు నీవు దేవుని కుమార్తెవు, దేవుని కుమారుడవు. ఎక్కడ కానీ జీవితములో ధైర్యాన్ని పోగొట్టుకొని హృదయములో భయానికి చోటు చేసుకొని ఎప్పుడూ దిగులు పడుతూ భయపడుతూ బ్రతికే జీవితం ఎక్కడ కానీ నీకు ఉండకూడదు. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము దేవుని యొక్క బిడ్డలం. ఆయన మనకిచ్చిన ధైర్యం మనలో ఉంటున్నది. దాన్ని ఆధారం చేసుకొని ధైర్యంగా మనం ముందుకు సాగడం ఎంతైనా మంచిది. చూడు, అంధకార చీకటి శక్తుల అధికారము నుండి విడిపించుటకు మనమందరం కూడా పిలువబడి ఉంటున్నామన్న విషయం మరిచిపోకూడదు. మన అంతరంగపు యొక్క పురుషునిలో ఆత్మీయ బలమనేటువంటిది ఉంటున్నదని, ధైర్యం అనేది ఉంటున్నదని దానిని బట్టే మనం ఈ భూమి భూమి మీద దేవాతి దేవునికి ఎంతో మనము ఘనత మహిమ తెస్తూ ఈ రోజున మనం ఒక ధైర్యవంతులుగా కనపరుచుకునేంత పరిస్థితికి దేవుడు తీసుకుని రాగలిగాడు. కాబట్టి నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తెవు. జీవితంలో ఎక్కడ కానీ నీవు భయపడకుండా ధైర్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. అందుకే నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉందురు అని. కాబట్టి అంత ధైర్యాన్ని దేవుడు నీకు ఇవ్వగలిగాడు. కాబట్టి అభ్యంతరాలు, ఆటంకాలన్నింటినీ కూడా ఎదుర్కొని శక్తివంతముగా దైవదృష్టిలో మనల్ని మనము కనపరుచుకొని ఆయన సంపూర్ణ సహకారం చేత ముందుకు సాగిపోవటానికి మనం అన్ని విధములు కూడా మళ్ళీ మనము దేవునికి సమర్పించుకునే వ్యక్తులమై ఉంటున్నాము. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఈ యొక్క రాత్రికాల సమయములో మీ ప్రియబిడ్డలతో మీరు మాట్లాడితిరి. ఎవరిలో ఏ విధమైన భయం, పిరికితనం, దిగులు ఏవీ లేకుండా వాటన్నిటిని కూడా మీరు తొలగించి దేవా, మీ బిడ్డలకు నా తండ్రి ప్రభా ధైర్యాన్ని నా తండ్రి మీరే ఇచ్చి ఆ ధైర్యం యొక్క ఆధారముతో ప్రతి ఒక్క తండ్రి సమస్యను, బాధను దాటుకుంటూ జీవిత విధానాన్ని మీరే ఒక చక్కని జయ జీవితంతో మీరు నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.